అందరికీ పాత్రికేయ మిత్రులకు హృదయపూర్వకమైన నమస్కారం. 2022 అంటే రేపటి రోజు, ఆ రోజు సాయంత్రం 6 గంటలకి ఇదే సెమీ క్రిస్మస్ గురించి మేము పోస్టర్లు రిలీజ్ చేసి ఇదేం కర్మ రాష్ట్రానికి కార్యక్రమానికి మరి అడుగు వేయటం. రేపటి రోజు 2 సంవత్సరాల క్రితం మాచర్ల అగ్నిగుండంగా ఉంది. రేపటి రోజును గుర్తుంచుకోండి. అలాగే మరుసటి సంవత్సరం కూడా మేము నరిశెట్టి కళ్యాణ మంటపంలో సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్ చేయాలనుకుంటే దానికి సిమెంట్ రోడ్డు వేసి కంపేశారు. కానీ ఈరోజు ఈ పల్నాడు ఎన్నికల అనంతరం చాలామంది కూడా అసలు మాచర్ల ఏమవుతుంది అని చెప్పేసి భయాందోళనకు గురయ్యారు. ఇప్పటికీ రాయలసీమ కావచ్చు, తెలంగాణలో కావచ్చు, మాచర్ల ఎందుకు ఇంత ప్రశాంతంగా ఉంది అనేది ఒక పెద్ద చర్చనీయాంశం. అది మా నాయకుడు నాకు నేర్పిన విజ్ఞత. తెలుగుదేశం పార్టీ ఆనాడు అన్న ఎన్టీ రామారావు గారు ఒక 2 మాటలు అన్నారు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని. అది అర్థం చేసుకుంటే ఎంత లోతు, సమాజాన్ని దేవాలయంగా, ప్రజల్ని దేవుళ్ళుగా మరి భావించిన గొప్ప వ్యక్తి స్థాపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు ఏ బోధకుడు చెప్పినా మరి ఒక దేవాలయం అంటే సమాజం కూడా దేవాలయం లాగా ఉండాలని, మనం కట్టే 4 గోడలే కాదు, సమాజం మొత్తం కూడా దేవాలయంగా ఉండాలని మరి ఆలోచించే మహోన్నతమైన వ్యక్తి అన్న ఎన్టీ రామారావు గారు. అలాంటి మహోన్నతమైన వ్యక్తి స్థాపించిన పార్టీలో